ఎంతసేపు దేవుని సంగతులు మీకు అర్థం కావడం అంటే బైబిల్ చెప్తున్నటువంటి విషయాలలో మంచి ప్రసంగం విన్నాం, భలే చెప్పారు, భలే తిట్టారు, భలే గద్దించారు, ఏమీ సోమరిపోతనం అండి ఇది. ఎన్నాళ్ళు మీరు మెసేజ్లకి మార్కులు వేస్తారు, మెసేజ్లకి ఎవాల్యుయేషన్స్ ఇస్తారు, మెసేజ్లకి మీరు స్టార్లు ఇస్తారు. మెసేజ్లకి స్టార్లు ఇవ్వడానికి దేవుని దగ్గరికి వచ్చేది. ఆయన చెప్పిన మెసేజ్ మీకు విన్న తర్వాత నా బతుకు ఇంత దరిద్రంగా ఉందని మీరు హీన స్థితిలోకి వెళ్ళి అయ్యా నన్ను పశ్చాత్తాపంలోకి నడిపించని దేవుని సన్నిధిలోకి ఏడవడానికా? దేనికి దేవుని సన్నిధిలోకి వచ్చేది? మంచి వాగ్దానం. ఏ మంచి వాగ్దానం ఏం చేస్తావు నువ్వు? ఆ వాగ్దానాలు ఇంటి నిండా పెట్టుకోవడానికి కాకపోతే ఏం చేస్తావు చెప్పు? వాగ్దానాలు నీ బ్రతుకులో ఫలింపు రానప్పుడు, నీ బతుకులో ఫలాలు లేనప్పుడు, నీ బ్రతుకును చూపించి ఇతరులకు ఆదర్శప్రాయంగా రానప్పుడు ప్రభువు ఎంత దుఃఖపడతాడో అర్థం కావట్లేదా మీకు? సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి. రాకడ దినాల్లో ఉన్నాం మనం. This all the preparation times. ఎక్కడ ఏ రకమైన పరిస్థితులు ఉండవు, ఓన్లీ సిద్ధపాటు దినాలే. ఈ సంవత్సరాంతమున డిసెంబర్ నెల 29, 30, 31 3 దినాలు పార్వతీపురంలో సిద్ధపాటు దినాలుగా ప్రకటించడం జరిగింది. ఆ 3 డేస్ మీరు సిద్ధపడి ఆ ప్రదేశంలోకి వచ్చి దేవుని సన్నిధిలో సంవత్సరం అంతా మీ బతుకుల కోసం, మీ జీవితాల కోసం బతికేశారు. కనీసం దేవునితో కాసేపు బతకడానికైనా 3 దినాలు ప్రతిష్ఠించుకున్న ఆ ప్రదేశంలోకి రండి. ఇక చాలు మీ వ్యాపారాలు, చాలు మీ సంపాదనలు, చాలు మీ పోషణలు. ఆ 3 రోజులు మీరు దేవుని సన్నిధిలో కూర్చోటం ద్వారా ఏదో మీకేదో మేలు జరిగిపోద్దని నేను చెప్పను. కనీసం దేవునితో గడపడానికి మీ హృదయమైన ఆ పగులుద్ది, మంచి విత్తనం ఏమైనా పడుద్ది. నువ్వు వెళ్ళు, మా ఆవిడ వస్తుంది పాస్టర్ గారు. నా కోసమా మీ ఆవిడ? ఏమంటే నన్ను సంతోషపరచడానికా, నాకు మీకు మనుషులు చూపించడానికా మీ ఆవిడ పంపించేది? మరి నువ్వేం పోటాడుతా అంటే మీ ఆవిడ పరలోకం వెళ్ళిపోద్ది, మరి నువ్వు చెంగ దూరిపోదాం అనుకున్నావు లోపలికి? అవ్వదు. నీ రక్షణ నీదే, ఆమె రక్షణ ఆమె వాళ్ళదే. నీ కుటుంబము రక్షణ పొందాలి. అందుకు కదా నిన్ను ఇక్కడ ఏర్పాటు చేసింది. నీవైనటువంటి జీవితాన్ని జీవించాలి, అది కదా ఏర్పాటు. మరి ఉత్తప్పుడేమో మీరు కుటుంబపరమైనటువంటి ఆశీర్వాదం అందరూ అనుభవించాలా? అలాంటి సందర్భాలకు వచ్చేటప్పుడు కొంచెం కొంచెం నొప్పి పెట్టుకోవాలనుకుంటే అక్కర్లే, మీరు వెళ్ళండి, మేము ఉండిపోతాం. ప్రశ్నించుకో, నీ శరీరానికి ఆత్మీయ వయస్సుకి ఉన్న దాని నుంచి ఇప్పటి వరకు లెక్కేస్తే మొదటి వారు అనేకులు కడపటైపోతున్నారు, కడపటి వారు అనేకులు తోసుకుని ముందుకు వస్తున్నారు. వాక్యం నెరవేరుతున్నప్పుడైనా నీ హృదయంలో మంట పుట్టలేదా? ఏంటి నా జీవితం, ఏంటి నా బతుకు? ఈరోజు నా వయసును బట్టి చూస్తే నా ఆత్మీయ ఫలాల గురించి మాట్లాడితే ఎంతసేపు అభిషేకపు వరాలు ఫలాలు గురించి ఆ తర్వాత మాట్లాడతాను. అసలు అది కానే కాదు దేవుని వాక్యంలో. నీ జీవితాన్ని బట్టి, ఫిజికల్ థింగ్స్ను బట్టి, స్పిరిచువల్ మెచ్యూరిటీని బట్టి ఏది నీ దగ్గర ఉంచేటువంటి ఫలం ప్రభు ఆశిస్తాడు చెప్పు. ఏది ఇవ్వగలవు నువ్వు ఆయనకి? నిన్ను అడిగితే ఇది అని నువ్వు ఇది నా దగ్గర ఉందని చెప్పగలవా?